హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో ఈరోజు ఫ్రైడే కదా, ఈవినింగ్ మేము రై అన్నం తినమన్నమాట. సో అందుకోసం పాస్తా చేస్తున్నాను. చైనీస్ పాస్తా చాలా బాగుంటుంది, స్పైసీగా చేస్తా చూడండి. అందరము ఎవరం తినమన్నమాట అన్నము. సో ఫస్ట్ అయితే నేను క్యాబేజీ ఉడకబెట్టుకుంటున్నాను. సో చూడండి, ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ అవుతుంది క్యాబేజీ. సన్నగా తరిగి ఉడకబెట్టేసుకున్నాను. సో అది ఉడికిపోయిందండి. సోసు అన్నది అసలు పోవట్లేదు, తగ్గించుకోవాలన్నమాట. బాగా ఉడికింది, జాలీలో వేసేసాను. ఒకసారి కడిగేసి అట్లా దానిలో పెట్టేసుకుందాం పక్కకి. నెక్స్ట్ ఇంకా పాస్తాలు తెప్పించుకున్నానండి. ఆ కప్పుతోని ఒకటిన్నర పోసుకున్నాను అనమాట. మాకు నలుగురికి కావాలన్నమాట, మా టీటు బాబుతో సహా. కొంచెం ఆయిల్ వేసి ఉడకబెడుతున్నాను. వాటర్ వేసి కుక్కర్లో. అటుపక్క కుక్కర్లోనేమో బఠానీ, కొంచెము గ్రీన్ పీస్ అనమాట. గట్టి ఉన్నాయి, పచ్చి లేవు, అందుకోసమని కుక్కర్లో వేసేసుకున్నాను. సో ఇవి ఉడికినాయండి. ఇక అంతా ఉడికితే సరిపోదు చూడండి. ఇంకా వాటిని కూడా మనం జాలిలో వేసి వడగట్టేసుకుందాం. కొంచెం ఆయిల్ వేయాలన్నమాట, సాల్ట్ వేయొద్దు, అప్పుడు అతుక్కోవన్నమాట. సో అట్లా తీసేసుకున్నాం నెమ్మదిగా. కొంచెం కొంచెం తీస్తున్నా చూడండి నేను అట్లా ఎన్నిసార్లు అయిద్దో ఇంకా. కానీ సూపర్ కడుపు నిండినట్టు ఉంటుంది అనమాట పాస్తాను. కొంచెం స్పైసీగా చేసుకుంటే మా బాగుంటుంది అనమాట. సో అన్నీ ఉన్నాయి పాస్తా సామాన్లు మొత్తం. డాలీ చేసుకుంటుంది కదా ఎప్పుడు, అవన్నీ ఉన్నాయన్నమాట. సాస్లు అవి అన్నీ ఇంట్లోయే, అందుకోసమని ఇవాళ చేసేసాను. చపాతి చేసిద్దాం అనుకున్నాం కానీ మళ్ళీ దాంట్లోకి కర్రీ వండుకోవాలి, పాస్తా ఉంది కదా ఇంట్లోనే అని చెప్పేసి అది చేసేసుకున్నాం అనమాట. ఫస్ట్ కుక్కర్ పెట్టేసుకున్నామండి. ఆయిల్ వేసేసుకొని పెట్టేసుకుందాం. కుక్కర్ వేడయ్యేలోపు ఇంకా మన దానికి ఏమేమి కావాలో చూపిస్తాను. అన్నీ కట్ చేసుకున్నాం కదా. సో చూడండి అక్కడ అన్నీ పెట్టి ఇంకా సర్దుతున్నాను చూడండి, మొత్తం ప్లేస్ సరిపోవట్లేదు, అందుకోసమని అట్లా పెట్టేసిన అనమాట. అన్నీ తరిగి పెట్టేసుకున్నాను నెమ్మదిగా అనమాట. అవేమో అక్కడ పక్కకి అట్లా అవి ఆరుతున్నాయి అనమాట. సో పొడి పొడి అయింది క్యాబేజీ ఉడకబెట్టింది ఆ కప్పులో పెట్టేసుకున్నాను. హాఫ్ కేజీకి ఒక టూ గ్రా టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను అనమాట సన్నగా. వంగ ఇవి టమాటాలు ఒక మూడు కట్ చేసుకున్నాం, క్యారెట్ ఒకటి, కారము, ఉల్లిపాయలు, సో రెండు పచ్చిమిర్చి, చిల్లీ ఫ్లేక్స్ అండి కొంచెం, ఇంకో మసాలా, పాస్తా మసాలా, ఇంకా ఉప్పు, ఇంకా ఉడకబెట్టిన బఠానీ, ఇంకా క్యాబేజీ ఉడకబెట్టి చల్లారబెట్టేసుకున్నాను, కొత్తిమీర అనమాట, ఇంకా సోయా సాస్, అంతే, ఇంకేం అక్కర్లేదు. సో ఆయిల్ వేడెక్కేసింది. ఇంకా ఒక పది నిమిషాలు పది పదిహేను నిమిషాల్లో అయిపోతుంది అనమాట. ఫాస్ట్గానే అన్నీ ఉడకబెట్టడమే కొంచెం టైం తీసుకుంటుంది అనమాట అది. సో అన్నీ కలిపేసి ఉడకబెట్టేసి అన్నీ ఇట్లా తాలింపు పెట్టకున్నా పర్వాలేదు, అన్నీ వేసేసినా కూడా కలిపేసి వాటర్ పోస్తే అవే ఉడుకుతాయి, ఎందుకంటే అన్నీ ఉడికినాయి కదా. సో కొంచెం ఆయిల్ ఆయిల్ వేయకున్నా సరిపోద్ది అనమాట, అన్నీ వేసి ఉడికేసుకోవచ్చు వాటర్ వేసేసుకొని. సో నేను తాలింపు పెట్టేస్తున్నాను. ఆయిల్ వేడెక్కింది కదా, పచ్చిమిర్చి వేస్తున్నాను. నెక్స్ట్ ఉల్లిపాయ ఉల్లిపాయ సన్నగా తరిగేసుకోవాలండి, పెద్దగా ఉండదు ముక్కలు. కానీ ఆల్రెడీ తినేసిన నేను మంచిగా. వీడియో పెట్టేసరికి లేట్ అయింది కదా, తిన్నాకనే ఇంకా వాయిస్ ఇచ్చుకుంటున్నాను అనమాట. సో ఆ ఉల్లిపాయలు వేగినాయి, మంచిగా వేగాలండి. నెక్స్ట్ ఇగో వెల్లుల్లి చూపించలేదు కదా, ఒక ఐదారు తీసుకొని కచ్చపెచ్చగా దంచాలి, అల్లం అక్కర్లేదండి. సో వెల్లుల్లి తొక్క తీసే దంచేయాలి, తొక్కతో వేయకూడదు. దానివల్ల ఏమైందంటే కొంచెం మంచి మనకి ఆ ఫ్లేవర్ అన్నది తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ టమాటా వేసేసుకుందాం. టమాటాలు గట్టి టమాటాలు తీసుకున్నాను నేను మూడు, ఇట్లా చిన్న చిన్నగా పీసులా కట్ చేసేసుకున్నాను అనమాట. కొంచెం హైలో పెట్టేసుకోవాలి స్టవ్ను. హైలో అంటే మీడియం సైజ్ అనమాట, మీడియంలో పెట్టేసుకుంటే వేడెక్కుద్ది అనమాట. ఇంకా అట్లా కలిపేసుకొని కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు చూపించలేదు మీకు, పసుపు కూడా వేయాలండి. పసుపు వేస్తే దానికన్నది కొంచెం కలర్ అనేది చాలా బాగుంటుంది. లైట్గా వేసుకోవాలి, బాగా అక్కర్లేదు. సో లైట్గా వేసేస్తేనే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. చిల్లీ ఫ్లేక్స్ మన దగ్గర లేకపోయినా మన దగ్గర ఎండుమిర్చి ఉంటుంది కదా, ఒకసారి ఒక పది ఇట్లా మిక్సీలో పట్టేసుకున్నామంటే తయారవుతుంది. సో నెక్స్ట్ కారం వేసేసినండి. స్పైసీనెస్ ఉండాలి, కారం వేస్తేనే అది ఉంటుంది. నెక్స్ట్ సాల్ట్ వేస్తున్నా, సరిపోను. నేను వేసిన అంచనా ప్రకారం అయితే సరిపోద్ది, సరిపోకపోతే ఆ మాత్రం వేసేసుకుందాం. అందుకోసమని ఆపేసిన, కొంచెం ఎక్కువ వద్దని చెప్పేసి. నెక్స్ట్ క్యారెట్లు వేసేసుకుందామండి. ఒక క్యారెట్ తీసుకున్న పైన తొక్క తీసేసి లోపలిది కూడా కొంచెం ఉంటుంది కదా, అది తీసేయాలన్నమాట. తీసేసి కట్ చేసి పెట్టేసుకున్నాను. క్యారెట్లు ఏం ఎక్కువ ఉడకనక్కర్లేదండి, ఎందుకంటే హాఫ్ బాయిల్ అయితే సరిపోతుంది. టమాటా అయితే ఉడకాలన్నమాట. ఇప్పుడు బఠానీ వేసేసుకుందాం. ఇంట్లో ఉన్నాయి బఠానీ, ఇంకా ఉంటే క్యాప్సికమ్ వేసేసుకోవచ్చు, ఇంకా స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోవచ్చు. అవి లేవు కాబట్టి నేను ఓన్లీ గ్రీన్ పీస్ వేసేస్తున్నాను. ఉడకబెట్టేసుకున్నాను, మళ్ళీ కొంచెం నానబెట్టి ఉడకబెట్టేసుకున్నాను. సో మధ్యాహ్నమే అనుకున్నాము, అనుకొని చేసేస్తున్నాం అనమాట. ఇప్పుడు పాస్తా వేసేసుకోవాలి. అతికిపోయింది చూడండి, మన నూడిల్స్ కదా, అది వేరే నూడిల్స్ ఉంటాయి కదా, ఫ్రైడ్ నూడిల్స్ రెడీమేడ్ కాకుండా అట్లాగే మనము అది చేస్తే ఉంటాయి, ఉడకబెట్టి పక్క పెడితే అట్లా అయితే సేమ్ అంతే, తేడా ఏమీ లేదు. ఇవేమో గొట్టాలు, అవేమో పొడుగ్గా ఉంటాయి సన్నగా. సో నూడిల్స్ రకాలన్నమాట అంతే. పాస్తా అంటే గొట్టాలన్నమాట.
చక్కగా ఉంటాయి. ఇవి మనము చపాతీలో పెట్టుకుంటే కూడా మామూలుగా తినడానికి సైడ్ డిష్గా కూడా చపాతీలో పెట్టేసుకొని తినొచ్చు. చపాతీలలో కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు మేము మాత్రం ఊరికే తినడానికే చేసేసుకుంటాను అనమాట. కొంచెం అట్లా కలిపేసుకోవాలి, ముద్ద ముద్ద ఏం కాదండి, కొంచెం అట్లా అన్నీ కా కలిసే వరకు కలిపేసుకోవాలన్నమాట. అట్లా అన్నీ విడిపోయే వరకు విడదీయాలన్నమాట. మొత్తం కనబడుతున్నాయి కదా ఆల్ కలర్స్. ఇప్పుడు క్యాబేజీ వేసేసుకుందామండి. క్యాబేజీ పచ్చిది వేయొద్దు, ఉడకబెట్టే వేసుకోవాలన్నమాట. పచ్చిది వేస్తే స్మెల్ వస్తుంది, మనము తినలేమన్నమాట. అందుకోసమని ఉడకబెట్టే వేడి నీళ్ళల్లో మసలే నీళ్ళల్లో వేసిందనుకో టక్కున ఉడికేస్తుంది అనమాట. అట్లా ఉడకబెట్టిందే క్యాబేజీ వేసేసుకోవాలి. ఇంకా అయిపోయింది. ఇంకా దానిలోకి సరిపోని ఇప్పుడు మనము వాటర్ వేసేసుకుందాము. ఒక రెండు మూడు కప్పుల వాటర్. అవి ఏమంటారు మెకరోని ఉడికే వరకు, పాస్తా మెకరోని అన్నీ ఏదైనా ఒకటే ఉడికే వరకు మనము వాటర్ వేసుకోవాలి. మూడు కప్పులు అయితే చక్కగా సరిపోతాయి చూడండి. మూడు కప్పులు వేసేస్తున్నాను నేను కరెక్ట్గానే. మూడు కప్పులు సరిపోయింది అనమాట. కప్పున్నర అవన్నమాట మెకరోనీలు. మెకరోని అన్నా కూడా పాస్తానే అనమాట. అది మూడు కప్పులు పట్టినాయి కప్పున్నరకి. మంచిగా ఫుల్గా సరిపోద్ది మాకు. ఇంకా నలుగురికి ఇంకా ఒక్కొక్కరికి బౌల్ బౌల్ వచ్చేస్తుంది. ఎప్పుడూ ఉడకనిద్దాం. ఇంకా ఒక్కసారి ఇట్లా ఉడికిందంటే సరిపోతుంది. కొత్త కొత్తగా అని చెప్పేసి ఒక్క ఫైవ్ మినిట్స్లో ఉడికిపోద్ది అనమాట. అంతే ఇంకా, ఎందుకంటే ఆల్రెడీ మనం ఉడకబెట్టినాయి కదా, ఎక్కువ అక్కర్లేదు. స్మెల్ మాత్రం మస్తు వస్తుంది. ఇప్పుడు పాస్తా మసాలా ఉంటుంది కదా, ఒక ప్యాకెట్ వేసినండి నేను. సో అట్లయితేనే మనకి మంచిగా స్పైసీగా ఉంటుంది. ఇంకొక మూత సోయా సాస్ వేసుకున్నాను అనమాట. అవన్నీ ఉంటాయి. ఇంకా మాకు ఫ్రిడ్జ్లో నిండా పెట్టేసుకుంటుంది ఆమె. అన్నీ తెప్పించుకొని అయిపోగానే కొనుక్కొచ్చి పెట్టేసుకుంటుంది వీటి కోసమే. ఇంకా అట్లా కొంచెం అట్లా పెట్టేసి ఇస్తాం. అది ఇప్పుడు కొత్తిమీరని కొంచెం పుదీనా అనమాట. ఉందని వేస్తున్నా, పుదీనా ఏమి వేయనక్కర్లేదు. కొంచెం నేను ఉంది కాబట్టి వేస్తున్నా, వేయకపోయినా పర్వాలేదు అనమాట పుదీనా అన్నది. సో కొత్తిమీర పుదీనాను కొంచెం అట్లా కలిపేసి ఉడకనియాలన్నమాట. స్మెల్ పడుతుంది అనమాట. ఇంకా వాసన అయితే నాకు ఇంకా అదిరిపోతుంది. ఒక్క రెండు నిమిషాలు సరిపోద్ది అనమాట. చూడండి ఇంకా సూపర్గా ఉడికేసింది కదా, అంతే. ఇంకా ఆ సూప్ అన్నది ఉండాలన్నమాట. మనము కొంచెం చల్లారిందంటే ఏమైందంటే సూప్ అంతా ఇంకిపోద్ది. సో గరిటె చూసిండ్రా, వీటి కోసమే మేము నూడిల్స్ని ఈ పాస్తాల కోసమే పెద్ద గరిటె తీసుకున్నాం అనమాట. డీమార్ట్లో కొనుక్కొచ్చింది మా టీటు బాబుని, డాలీ వాళ్ళ ఇష్టంతో తెచ్చేసుకున్నారు. అట్లా ఒక మూడు గరిటెలు అయితే అంత పెద్ద బౌల్కి అవుతుంది ఫుల్గా. చూసిండ్రా అది చూడండి గరిట అట్లా తీసుకొని వేసేసుకోవచ్చు అనమాట గరిటెతోని. సో ఫైనల్గా మనకి పాస్తా రెడీ అయిందండి. అంత అయింది, నలుగురికి సరిపోద్ది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. Thank you అండి. ఉంటాను, నమస్కారం.